ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డు సర్వేను పారదర్శకంగా నిర్వహించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. నమోదు ప్రక్రియలో అధికారులు ఎలాంటి అలసత్వం వహించరాదని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్ద వాల్గోట్, మైలారం గ్రామాల్లో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మిక తనిఖీ చేశారు.
ఆ గ్రీవెన్సెస్ ఏమున్నాయి అది కూడా
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల సర్వేలో ఈరోజు పెద్ద వాల్గోట్ గ్రామంలో పాల్గొని కుటుంబ సభ్యుల వివరాలను తెలుసుకున్నారు. కుటుంబ వివరాలు సరిగ్గా నమోదు చేస్తున్నారా లేదా అని అధికారులను ఆరా తీశారు. రేషన్ కార్డు ప్రక్రియ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి వెళ్లి స్వీకరించాలని, ఎలాంటి తప్పిదాలకు తావివ్వవద్దని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో collector Rajiv Gandhi Hanumanthu, R D O Rajendra Kumar, tahsildar Ravinder Rao, M P D O Manohar Reddy, M P D O Manohar Reddy, M R O Ravinder Rao, కారోబార్ చింటూ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
అప్లై అప్లై చేసాం కానీ పేరు రాలేదని
ఆ! అవును సార్.
ఆ గ్రీవెన్సెస్ ఏమున్నాయి అది కూడా
ఇంకా
సార్.
చూసుకోండి.
ఎలా చేస్తుంది కదా.
ఇక్కడ వాళ్ళ ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా రాసుకొని తర్వాత సిగ్నేచర్ తీసుకోండి. మీకు ఎలాగో థర్టీ టూ ఉన్నాయి, ఫోర్ డేస్ ఉన్నది, కాస్త ప్ర నీట్గా
ఈ పేజ్ వరకు ఇప్పుడు ఇక్కడ రాసాయి నీట్గా. దీని కింద సంతకం. తర్వాత ఇప్పుడు కార్తీక్ ఎల్ఆర్ఎస్ డేటా కూడా పెడతాడు, అది కూడా డౌన్లోడ్ చేసి ఇచ్చేయండి మీ మండలి దీనిలో. అంటే ఎక్కడెక్కడ
ఎంత ల్యాండ్ ఉందా లేదా, ఏం చేస్తున్నారు లైవ్లీహుడ్కి, వాటిది కూడా సేమ్ సైజు, బట్ వాళ్ళు చాలా నీట్గా
అది రాయట్లేదు మరి. అవును సార్.
నీట్గా
రాశారు.
నీట్‌గా రాదు. ఒకవేళ సాయంకాలం పిలిపించినప్పుడు ఇదంతా రివైజ్ చేపిస్తాను సార్.
వాళ్ళు ఇది ఎక్కువ కొట్టేసింది, ఇది తక్కువ
అంతా అన్ని అందరినీ
ఆ!
కొట్టేసుకుంటే ఇంకొకటి కొత్తది స్పేర్ రీజన్స్ వస్తుంది.
అవును.
five eight five double zero double six two nine five seven. వీళ్ళకి ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్లు కూడా రాసుకుంటే, వాళ్ళ పేర్లు కూడా రాసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మీకు డేటా డేటా ఎంట్రీ అప్పుడు తెలుస్తుంది.
రీజన్స్ కూడా రాయి, నో ల్యాండ్ అని.
మళ్ళీ ఇక్కడ వాళ్ళు బాగా రాశారు
అవును,
చెప్పి ఆ!
ఎక్కడ
చెప్పినా సార్, ఈ వీళ్ళు పని ఇట్లా చూస్తుంటే తెలుసు.
వాళ్ళు బాగా కొంచెం అది అందరికి షేర్ చేయి.
ఆ!
హౌస్ నెంబర్ ఇది
వీళ్ళ హౌస్ నెంబర్ సార్, వీళ్ళ ఐడి నెంబర్ సార్.
అంటే సోషియో ఎకనామిక్ ఓకే దీంట్లో
దీంట్లో.
ఆధార్ నెంబర్ సార్, ఆధార్ నెంబర్ రాసుకున్నాం సార్.
ఉంటుంది. అంటే అప్లికేషన్ ఐడి
అవును సార్, ఈ
ఆ!
తీసుకుంటారు, క్లియర్గా ఉంటుంది.
అప్లికేషన్
ఇప్పుడు దీంట్లో ఈ ఎంత సౌమ్య సౌజన్య వన్ ఉంది.
సౌజన్య సార్, సౌజన్య వన్ సార్.
ఇప్పుడు సెకండ్ ఏం రాశారు?
సంయుక్త సార్.
సంయుక్త త్రీ అని ఉంది యాక్చువల్గా.
సార్ వాళ్ళ చిన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్
అంటే మరి దీంట్లో రాయట్లేదా? మరి కాదు, ఇప్పుడు ఎలా తెలుస్తుంది ఏ ఫ్యామిలీ? ఇప్పుడు ఫస్ట్ ఉంది, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్?
Four members.
మరి ఫోర్ మెంబర్స్ ఆధార్ కార్డ్స్ ఎలా తెలుస్తుంది మీకు?
అంటే వాళ్ళ చిన్న బాబు ఉన్నాడు.
సార్ జిరాక్స్ తీసుకోవడానికి తీసుకొస్తాను తీసుకొస్తాను సార్.
హ్మ్. పోనీ మిగిలిన ముగ్గురిది?
సెక్రటరీస్.
మీరు సెక్రటరీ.
సార్ నమస్తే.
మీ ఎన్నొచ్చాయి ఇప్పుడు?
మొత్తం థర్టీ టూలో.
హ్మ్. పది రాసారా?
చాలా బాగుంది. నేను ఇందాక డిస్కస్ చేస్తాను, పౌల్ట్రీ ఫామ్ నుంచి ఫిష్ ఫార్మ్స్ ఏం చేస్తారు మీరు అంటే, నేను నాన్ అవైలబుల్ చేస్తున్నాను.
ఆ! యాజ్ it ఈస్‌గా కాదు. మీరు ఎళ్లి ఫీల్డ్‌లో వెరిఫై చేసిన తర్వాతే మీరు నోట్ చేసుకోవాలి.
మళ్ళీ సర్వీస్ సార్ కూడా అన్నాను సార్, నాకు చూసిన తర్వాత ఒకసారి బై నెంబర్ కొంచెం కొంచెం బట్టి అది కూడా ఒకటి మెజర్మెంట్ చేస్తేనే ఐడెంటిఫై అయిపోతుంది సార్.
ఇస్తాను,
రెడీ.
నోట్లో చేసి పంపిస్తాను. ఉన్నాయండి సార్, పంపిస్తాను.
అంటే వీళ్ళు మండలంలో ఉంటారు కదా ఆపరేటర్స్.
రేపు ఆపరేటర్కి
అది క్రాప్ ఎల్ఆర్ఎస్.
రైతు భరోసా
ఎల్ఆర్ఎస్ అప్లై చేసిన చూసాం సార్. ఆ నెంబర్లన్నీ చూసాం ఎల్ఆర్ఎస్
బ్లర్ రాకుండా మంచి నీట్గా, ఎంతవరకు నీట్గా వస్తుందో
ఓకే. దాంట్లో కూడా చూ
చూసాం.
అంతవరకు డౌన్లోడ్ చేసి
ఎల్ఆర్ఎస్ పోర్టల్ ఓపెన్ చేసి ఆ సర్వే నెంబర్ ఉన్నది చూసాం సార్.
ఎంత ఎంతసేపులో చేస్తాం?
నేను ఎల్ఆర్ఎస్ కూడా పెడతాను. బట్ అది కూడా చెక్ చేశారు.
ఎల్ఆర్ఎస్ లాగిన్ అయిన సార్, మాన్యువల్ మ్యాప్ అయితే తెచ్చినాం సార్. ఇప్పుడు పోర్టల్ చేస్తాం సార్. దీన్ని బట్టి మనం కన్స్ట్రక్షన్స్ ఉన్నాయన్న బోర్డు దిక్కున్నాం సార్. ఇక్కడ రైస్ మిల్ ఉందని చెప్పేసి తెలిసాం సార్. అక్కడ
ఏదైనా ఉంటే పెట్టండి.
ఇలాగే.
ఆ! పర్వాలేదులే. ఎప్పుడైతే అది ఇవ్వు పంపిద్దాం. అంటే ఈ రైతు భరోసాకి యూజ్ అవుతది కదా! మీకు. అది సో, టో అంటే వాళ్ళు అప్లై చేసుకున్నారు అంటే ఆబ్వియస్‌గా అది
అది నాలానే.
ఇప్పుడు మనకి జిల్లాలో టోటల్ ఏది నా అంటే ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్న డేటా తెచ్చినా సరిపోతుంది.
సెవెంటీ నైన్ ఉన్నాయి సార్.
మరి అది కూడా
అందులో సిరికొండ త్రీ ఫార్టీ వన్, మొత్తం సిక్స్ సెవెంటీ నైన్.
మరి సిరికొండ కాదు, మొత్తం సిక్స్ సెవెంటీ నైన్ డేటా కూడా ఇస్తే తాసిల్దార్కి పనిచేస్తారు కదా! పడినప్పుడు క్రాప్ బుకింగ్ ఉన్నా లేకపోయినా పడేదా?
అవును.
డిజిటల్ సైన్ అయితే సరిపోతుంది. క్రాప్ బుకింగ్ జరగకపోయినా. బట్ మీరు రీజన్స్ సీరియల్ నెంబర్‌తో పాటు రీజన్స్ కూడా రాసుకోవాలి.